Sangareddy. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వానికి విద్యార్థులంటే చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం కనబడతా ఉంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ పేర్ల మీద పెండింగ్లో ఉన్నాయి. ప్రధాన సమస్యగా విద్యార్థులు కనబడతా ఉన్నారు. ఈరోజు దాంతో పాటుగా సదాశివపేట పట్టణం మొత్తం కూడా రూరల్ ఏరియాకు ఆర్టీసీ సౌకర్యం లేని పక్షంలో ఈ సంక్షేమ హాస్టల్ హాస్టల్ సంక్షేమ హాస్టల్ పెట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ స్కాలర్షిప్లు విడుదల చేస్తూ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో విద్యార్థులు చదువుతున్న విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్లు, అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి మూడు డిమాండ్లతో ఈరోజు మండల ఆఫీస్ ముట్టడి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం, రాస్తారోకోలు చేస్తాం, కలెక్టరేట్ ముట్టడి చేస్తాం, అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు ముట్టడిస్తాం, ఇల్లు ఇళ్ళను ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
కామెంట్.